తీసుకొచ్చిన పాపని ట్రీట్మెంట్ చేస్తా ఐదు రోజులు గ్యారంటీ ఇస్తా అన్నాడు ఐదు రోజులు గ్యారెంటీ ఇస్తా అంటే సెలైడ్ బాటిల్ పెట్టిపోయిండు పెట్టిండి ఇల్లే ఉండు మేము అందరం వెళ్ళిపోయినాం మా అన్నయ్య మా వదిలే ఉండరు మా అన్నయ్య వాళ్ళ బిడ్డ అయితే ఏమైందంటే మీ బయట నేను మూడు నగొచ్చిన వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిచిండు ఫస్ట్ ఏమని వేరే హాస్పిటల్ తీసుకోబోమని చెప్పేసి పిలిచిండు ఫస్ట్ దేనికి అయినా అని చెప్పేసి అన్నాడు అప్పటికే తప్పేసి పిల్లని సెలైన్ బాటిల్ తీసిండు మాకు మాకు ఏంటంటే తెలియని వాళ్ళని తీసేటప్పుడు ఎందుకు చెప్పలేదు ఏది చెప్పలేదు అని చెప్పేసి మా మాదైతే అది కావాలమ్మా నాకైతే న్యాయం జరగాలి నా బిడ్డ వాళ్ళు నాకు న్యాయం జరగాలి వాడు ఇంతసేపు ఉన్నాడు వాళ్ళందరూ మాట్లాడిరు న్యాయం చేస్తాను మాట్లాడిరు వాళ్ళు వాడిని ఇప్పుడు ఇంట్లో దాసారు దాసుకుంటు కొడుకు అని అమ్మా ద